Welcome to P P nine. నేను ప్రవీణ్ కుమార్. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి నారాయణఖేడ్ నియోజకవర్గం కల్లేరు మండలం కిష్టాపూర్ గ్రామ సర్పంచ్ kistareddy గారు మనతో పాటు ఉన్నారు. ఈ ఐదేళ్ల కాలంలో గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి ఏం జరిగింది, ఏం చేశారు అనే అంశాల మీద ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడే సర్పంచ్గా చేశారా, లేదంటే ఇంతకుముందు ఎప్పుడైనా సర్పంచ్గా పనిచేశారా ఈ కిస్టాపూర్ గ్రామానికి?
నేను మొట్టమొదటిసారిగా అయితే సర్పంచ్గా ఇప్పుడే ఎన్నికైనా. గతంలో కొన్ని వేరే చైర్మన్, నల్లవాగు ప్రాజెక్ట్ చైర్మన్ ఉంటే, మరి నల్లవాగు ప్రాజెక్టు చైర్మన్గా ఉండుంటి, గ్రామ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా ఉండుంటి, ఆ విధంగా కొనసాగుతూ నీటిపారుదల చైర్మన్గా చేస్తూ నల్లవాగు ప్రాజెక్టు ఈ రెండు వేల పంతొమ్మిదిలో
దేనికి చైర్మన్ ఉన్నారు? ఓకే, అవును. మీరు చైర్మన్గా ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం ఉంది?
మేము అప్పట్లో టీడీపీ
అంటే మీరు టీడీపీ ఉన్నప్పుడు చైర్మన్గా పనిచేశారు.
చైర్మన్గా పనిచేశాను. ఇప్పుడు ప్రజెంట్ బీఆర్ఎస్ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా నారాయణఖేడ్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను సర్పంచ్గా రెండు వేల పంతొమ్మిదిలో జనవరి ఇరవై నాడు నేను ఈ గ్రామ ప్రజలందరూ నన్ను ఏకగ్రీవంగా యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది.
అవును అవును. బీఆర్ఎస్ టీఆర్ఎస్
బీఆర్ఎస్ పార్టీ మా ఎమ్మెల్యే గారి కృషి వల్ల, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి
అంటే ప్రభుత్వం అదే ఉంది కాబట్టి ఇక్కడ మీరు కూడా సర్పంచ్ అదే ఉండాలని చెప్పేసి ప్రజలు ఆలోచన చేసి మిమ్మల్ని.
చెప్పేసి వాళ్ళ కృషి ప్రజలు, మరి ఇంకో మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి కూడా ఇక్కడ స్థానికుడే, మా ఖానాపూర్ విలేజే.
అవును
ఈ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి కూడా ఇక్కడ స్థానికుడే కాబట్టి గ్రామ ప్రజలంతా మనకు
అవును. మీరు సర్పంచ్ కావడానికి కారణం ప్రభుత్వము, ఇంకోటి మీ ఇక్కడ స్థానికులు కావడం, మళ్ళీ మీ శాసనసభ్యులు కాదు కావచ్చు, వారి బ్రదర్ కదా వారు విజయపురెడ్డి గారు, వాళ్ళందరూ అనుకూలంగా మీరు మళ్ళీ కృషి వల్ల జరిగింది.
ప్రభుత్వం ప్రజలందరూ విజయపాల్ రెడ్డి వాళ్ళ కృషి వల్ల, వారి కృషి కృషి వల్ల నేను ఇక్కడ మన ప్రజల కృషి వల్ల, అంత యువత కృషి వల్ల ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది.
అవును. సరే, ప్రజలు ఆ రకంగా నమ్మకం పెట్టి మిమ్మల్ని అసలు ఓట్లే అనేది లేకుండా మిమ్మల్ని ఏకగ్రీవం చేశారు.
లేకుండా
ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని అలా ఏమన్నా అభివృద్ధి చేసుకోగలిగారా ఈ గ్రామంలో?
ఆ నమ్మకంతోనే ప్రజలు ఏదైతే మా మీద నమ్ముకొని నన్ను ఏకగ్రీవంగా అయితే ఎన్నుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ఈ గ్రామ సర్పంచ్గా కొనసాగుతున్నా.
అవును.
కొనసాగుతూ అభివృద్ధి బాటలో, గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నాము.
ఇప్పుడు అభివృద్ధి అంటే మామూలుగా ఏముంటుంది, ఏ త్రాగునీరు, సీసీ రోడ్లు, వీధి దీపాలు, ఇవే అవన్నీ మామూలుగా ఉంటాయి.
మేము నిత్యము
ఇవి వీటి మీద అభివృద్ధి ఏం చేశారు, ఏం జరిగింది?
గ్రామ ప్రజలకు కనీస సౌకర్యాలు అవసరమండి.
అవును
కనీస సౌకర్యాలు అంటే ఏంది? వీధి దీపాలు, మురికి కాలువలు శుభ్రపరచుట, త్రాగునీరు, ముఖ్యంగా త్రాగునీరు.
అవును అవును అదే అవును,
ఈ మూడు ఇస్తే ప్రజలకు చాలా సంతోషంగా ఉంటుంది.
సంతోషంగా ఉంటుంది.
దాంతోపాటు గ్రామాభివృద్ధికి మా ఎమ్మెల్యే గారి భూపాల్ రెడ్డి గారి కృషి వల్ల ఈ గ్రామాన్ని చాలా అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకోవడం జరిగింది.
ఉమ్. ఏదైతే ఇప్పుడు ఇవి పల్లె ప్రకృతి వనం కావచ్చు, ఆ, ఇది మన ఊరు మన బడి కావచ్చు, ఇవన్నీ ఎట్లా జరిగినాయి?
మా మా నే నేను సర్పంచ్ అయిన తర్వాత మొట్టమొదటిగా మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను సర్పంచ్ అయిన తర్వాత మా గ్రామానికి సుమారు రెండు కోట్ల రూపాయలతోని చెరువులు కుంటలు
ఉమ్, ఉమ్, ఉమ్,
మిషన్ కాకతీయ కింద చెరువులు కుంటలు అభివృద్ధి చేసుకోవడం జరిగింది.
ఉమ్. అవును
దాని తర్వాత ఈ గ్రామంలో కనీస సౌకర్యాలు సైడ్ డ్రైన్స్ కానీ, కొన్ని బోర్వెల్స్ కానీ, సింగిల్ ఫేజ్ బోర్వెల్స్ కానీ, హైండ్ బోర్వెల్స్ కానీ ఈ గ్రామంలో వేసుకోవడం జరిగింది. ఇక్కడ మాకు కొన్ని ఈ వీధి దీపాలకు సంబంధించినటువంటి పోల్స్ కూడా లేకుండే గతంలో, తక్కువ ఉండే.
అవును
అవి కూడా ఇండివిజువల్గా నా సొంత ఖర్చులతో కూడా తీ తీసుకొచ్చి ఒక ఇరవై పోల్ వరకు సుమారు నేను సర్పంచ్ ఫస్ట్ ఎన్నిక కావంగానే ఒక ఇరవై వీధి దీపాలకు సంబంధించిన స్తంభాల పోల్స్ కూడా అరేంజ్ చేసి వేయడం జరిగింది.
అవును. కొత్తవి. ఉమ్.
అదేవిధంగా ఈ గ్రామానికి మా ఎమ్మెల్యే గారి నిధులతోని కమిటీలు ఏర్పరచుకున్నాం.
ఏ కమ్యూనిటీ వాళ్ళు?
కమిటీలు అంటే బీసీ కమిటీలు, మరి ఎస్సీ కమిటీలు, అది ఇన్కంప్లీట్ ఉంది కొద్దిగా.
ఉమ్, ఉమ్. అవును
మరి ఇంకా ఏమంటారు ఇది దోబి చాకలి ఏమంటారు అది కమిటాలు చేసుకోవడం జరిగింది.
అవును అవును. ఉమ్, ఉమ్.
మరి బీసీ కమిటాలు రెండు నిర్మించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్లు కూడా రెండు ఏర్పరచుకోవడం జరిగింది.
అవునవును.
అంగన్వాడీ బిల్డింగ్ మేము వచ్చిన తర్వాత ఒక అంత మొదలు ఒకటి అయింది, మేము వచ్చిన తర్వాత ఒకటి అయింది.
సొంతగా మీరు వచ్చిన తర్వాత. అవును. అక్కడే స్కూల్ కూడా ఉంది, దానికి ఏ రకంగా అభివృద్ధి జరిగింది?
అక్కడ ఈ గ్రామానికి మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఊరు మన బడి కింద ఇక్కడ స్కూల్ను చాలా డెవలప్ చేసుకోవడం జరిగింది.
అవును.
డైనింగ్ హాల్ కావచ్చు, గతంలో అక్కడ ఎలా ఎలాంటి సౌకర్యాలు లేకుండే, సౌకర్యాలు ఏం లేకుండే, స్కూల్ అంతా పాడుపడ్డట్లు, మరి అంతా ఏది లేకుండే.
గతంలో ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లుంది? అంటే ఎలాంటి సౌకర్యాలు లేవు, మీరు ఎలాంటి సౌకర్యాలు చేశారు? ఉమ్, ఉమ్.
ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మా స్కూలుకు కాంపౌండ్ హాల్ కానీ, కాంపౌండ్ హాల్ అంతా గంతమూలు ఏర్పరచుకున్నాం, కానీ అదంతా శిథిలావస్థకు ఉండే.
అవునవును.
దాన్ని రెక్టిఫై చేసుకొని మరి కాంపౌండ్ హాలుతో సహా గదులన్నీ రిపేర్ చేసుకొని ఈ కలర్ వేసుకొని, అండ్ ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కానీ, జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల కానీ రెండు రెండింటిని కూడా రెండింటిని కూడా అభివృద్ధి చేసుకోవడం జరిగింది.
ఉమ్, అవును. ఉమ్, అవును.
ప్రతి క్లాసు రూమ్ను రిపేర్ చేసి మరి ప్రతి మీద స్కూల్ పైన కూడా ఫ్లోరింగ్ కూడా చేయడం జరిగింది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మరి నాణ్యతగా స్కూల్ రిపేర్ చేసుకోవడం జరిగింది. మరి హై స్కూల్కి అండ్ ప్రైమరీ స్కూల్ కూడా బాత్రూమ్లు
ఉమ్,
టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం.
అంటే గతంలో ఉండకపోయేవి అన్నీ.
టాయిలెట్స్ ఉండే కానీ మామూలుగా ఉండే, దాంట్లో పోయేవారు కాదు, నీట్నెస్ లేకుండే.
ఉమ్. దీనికి కారణం ఏందంటారు?
ఇక అక్కడ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమా
<laughs> ఆ, అంటే ఇప్పుడు మీరు చేసుకోవడానికి గల కారణం పల్లె ప్రగతి ఇది.
మేము చేసుకోవడానికి కారణము మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మా భూపాల్ రెడ్డి గారి దయదాక్షిణ్యంతో ప్రభుత్వ అభివృద్ధి ఆయన కృషి వలన, ఆయన సొంత ఊరు కాబట్టి మేము మా ఊరు మా ఊరే కాదు, మా ఊరితో సహా కూడా మేము మాకు ఎక్కువ చూపు చూపి మా గ్రామానికి అభివృద్ధి.
ఆ, ప్రభుత్వ కృషితోనే చేసుకోగలిగారు. ఉమ్, ఉమ్, ఉమ్. గతంలో సర్పంచ్ ఎవరుండేవారు? ఏ పార్టీ నుంచి ఎవరున్నారు?
గతంలో కూడా సర్పంచ్ మా మా బీఆర్ఎస్ఏ.
బీఆర్ఎస్. అంటే మీరు ఎవరిని విమర్శించేది లేదు. <laughs> గతంలో మీరే, గతంలో మీ పార్టీనే, ఇప్పుడు మీరే సర్పంచ్.
మాకు అతను ఆయన హయాంలో కూడా, గతంలో సర్పంచ్ హయాంలో కూడా కొన్ని అభివృద్ధి జరిగినాయి, చాలా జరిగినాయి.
ఉమ్, అవును.
అప్పుడు కూడా జరగలేదని కాదు, కానీ ఈ ఈ ఈ పీరియడ్లో కొన్ని నిధులు ఎక్కువ ఇవ్వడం జరిగింది.
ఉమ్, మిగిలినవి. ఉమ్,
ప్రభుత్వం నిధులు ఇవ్వడం అంత అంత మొదలు మాకు గత మా సర్పంచ్ ఉన్నప్పుడు మాకు ఎమ్మెల్యే ఇక్కడ లేకుండా అనుకూలంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండే కిష్టారెడ్డి సాబ్ ఉండే, ఇంత ఐదేళ్ళ కంటే మొదలు, ఏడు సంవత్సరాల కంటే మొదలు దాంట్లో ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే మా గ్రామానికి చిన్న చూపు చూసేవారు.
అవును. పదేళ్ల తర్వాత ఇంత కింద. ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఆల్మోస్ట్ యునానిమస్గానే ఈ గ్రామంలో ఎమ్మెల్యేకి ఓట్లు వేస్తుంటే మేము, అంటే యునానిమస్ అంటే ఏజెంట్ లేకుండే, ఏజెంట్ ఉండకుండా ఇక్కడ కృష్ణాపూర్ కానీ ఇక్కడ పక్క ఖానాపూర్ పార్టీ వేరే పార్టీ వాళ్ళు ఇక్కడ నిలబడకుండే, ఓన్లీ అంతములో టీడీపీ, తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్.
ఉమ్. ఏజెంట్ లేకుండా. ఉమ్, ఉమ్. అంటే దేనికంటే ఏ పార్టీ కూడా ఏజెంట్ లేనివారా? ఓన్లీ టీడీపీ, బీఆర్ఎస్. బీఆర్ఎస్.
ఇక్కడ ఏజెంట్లు మా మాత్రం కూర్చుంటారు, ప్రజలు స్వచ్ఛందంగా మొత్తం ఒక వన్ సైడే వేస్తుంది, బీఆర్ఎస్కి వేస్తుంది, అంతములో టీడీపీ.
బీఆర్ఎస్. మరి రీసెంట్గా జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఎట్లుంది ఫలితం?
ఆ విధంగా ఫలితం ఏముందంటే ఇక్కడ మేము గ్రామంలో చాలా అభివృద్ధి పనులు చేశాం. సుమారు మా ఎమ్మెల్యే గారి కృషి వల్ల గ్రామ పంచాయతీ నిధుల
ఆ, కాదు, ఇంతకుముందు ఏజెంట్ కూడా లేనివారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి ఇక్కడ?
ఇక్కడ ఏంటిదంటే గత కొన్ని సంవ అంటే నేను సర్పంచ్ అయిన అంత మొదలు కూడా ఉండి కానీ కొద్దిగా ఉండే వాటి వాళ్ళు ముందుకు రాకపోతుండ్రు.
ఆ, అంటే ఏమైనా కొంచెం మార్పు జరిగినట్టు అనిపిస్తుందా?
చాలా మార్పు జరిగింది
పార్టీలన్నీ కలుస్తున్నట్టు.
ఇప్పుడు. ఎందుకంటే మొన్న మా పార్టీకి కొద్దిగా నష్టం జరిగింది ఎన్నికలు గత పోయిన ఆయన దాంట్లో.
ఉమ్,
ఎందుకు జరిగిందంటే కాంగ్రెస్ పార్టీకి కొన్ని ఓట్లు ఎక్కువ పడ్డాయి ఇక్కడ. మేము ఆరు వందల లీడు ఇక్కడ ఇచ్చినాం బీఆర్ఎస్కు, బీఆర్ఎస్ క్యాండిడేట్ ఎమ్మెల్యే గారికి మాకు ఆరు వందల లీడ్లు ఎక్కువనే వచ్చినాయి.
అవును అవును. ఉమ్,
కానీ దాంట్లో కాంగ్రెస్ కూడా కొద్దిగా మైనస్ అయింది. మేము దానికి ఏంటంటే కొన్ని మేము ఈ గ్రామంలో లాస్ట్ మూమెంట్లో కొద్దిగా మాకు ఈ ఏమంటారు దానికి దళిత బంధుగా కావచ్చు, కొన్ని హౌసింగ్ కొన్ని పేర్లు ఇవ్వడం వల్ల అది త్వరలోనే ఎన్నిక వచ్చి
మైనస్ మీరు అయిపోయారు. ఆ, ఉమ్. ఇప్పుడు మీరు మైనస్ అయింది అంటున్నారు, కాంగ్రెస్ కొంచెం బలపడింది అంటున్నారు. ఎన్- ఎట్లా బాగుపడ అంటే ఎందుకు బాగుపడింది అనుకుంటారు? ఎట్- మార్పు ఏది జరిగింది? ఏ వర్గం మీకు మైనస్ చేసింది అని భావిస్తున్నారు మీరు?
వర్గాలు ఏం లేవు ఇక్కడ.
అంటే మామూలుగా ఇప్పుడు ఇప్పుడు దళిత బంధు అన్నారు, ఎస్సీలు ఏమైనా మైనస్ చేసి ఉండొచ్చా అని.
మామూలుగా మేము వాళ్ళేమైనా చేయలేరు, కానీ కొంత అట్లా ఇది కొద్దిగా ఏ విధంగా అయింది అనేది అంత చెప్పలేము, కానీ కొద్దిగా పోయినాయి ఓట్లు, జరిగింది.
ఉమ్, అవును. ఉమ్. మిస్టేక్ అనేది అయితే జరిగింది.
కానీ దాన్ని ఏంటంటే ఇక్కడ చాలా అభివృద్ధి జరిగింది. మరి ప్రజలు ఆ విధంగా ఎందుకు చేశారు?
అవును.
కనీసం ఇక్కడ మా ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి గారు కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా తెచ్చి ఇంటింటికి ఇచ్చి ఇచ్చినాడు ఆయన తిరిగి.
అవునవును.
ప్రతిదీ ఎలాంటి అవకాశం ఉన్నా వాళ్ళ దగ్గర పోయి చేసేవాళ్ళని. కానీ అది ఎందుకు జరిగింది అనేది చెప్పలేకపోతున్నాను.
సస్పెన్స్ ఏదైనా ఉమ్.
ఇక్కడ మా గ్రామంలో సుమారు సీసీ రోడ్లు ప్రతి వీధి వీధిన సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది.
అవును.
పెద్ద ఎత్తున మేము అభివృద్ధి చేసుకోవడం జరిగింది. సుమారు కోటిన్నర రూపాయలు, రెండు దగ్గర దగ్గర రెండు కోట్లతో ఇక్కడ సైడ్ డ్రైన్స్ కానీ సీసీ రోడ్లు కానీ సుమారు రెండు కోట్లతో ఇక్కడ మేము అభివృద్ధి చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ భవిష్యత్తులో ఆ, సర్పంచ్గా నిలబడే ఆలోచన ఉందా, లేదంటే సరిపోయింది అంటారా?
భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేయాలని ఉంది గ్రామానికి.
అవకాశం వస్తే ఉమ్.
అవకాశం వస్తే తప్పకుండా మా మా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రజలు అవకాశం ఇస్తే గ్రామాన్ని ఇంకింత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను.
ఒకవేళ అవకాశం వస్తే మళ్ళీ ఏం చేయగలుగుతారు? ఈ పదేళ్ల కాలం మీ ఇంతకుముందు నుంచి మీరే ఉన్నారు, అందుకని మీకు ఇతర రాజకీయ పార్టీ మీద విమర్శించి వాళ్ళు చేయలేదు మేము చేసినాం అనడానికి ఆస్కారం లేదు.
అవకాశం
మీరే పరిపాలిస్తున్నారు కాబట్టి మళ్ళీ అవకాశం వస్తే ఏం చేస్తారు? ఇప్పటిదాకా చేయనటువంటి ఏంటి ప్రధానంగా చేసుకోవాల్సినటువంటి ఈ మీ ఏమంటారు సీసీ రోడ్లు, లైట్లు ఇవన్నీ కంటిన్యూగా జరిగేటి మీరు చెప్పింది.
ప్రధానంగా సీసీ రోడ్లు
ప్రధానంగా ఏంది చేసుకో చేసుకున్నటువంటి
ప్రధానంగా మేము ఈ గ్రామంలో అయితే ఇప్పటివరకు అన్ని ప్రధానమైన పనులే చేసినాం.
ఉమ్,
ఐమాక్స్ లైట్లు కానీ, కొత్త కొత్త డ్రిల్లింగ్ కానీ, బోర్ డ్రిల్లింగ్స్ కానీ, కమిటీ హాల్స్ కానీ, గ్రామ మేము చాలానే చేసినాం పనులు.
ఉమ్.
ఇంకా కూడా మాకు అవకాశం ప్రజలు ఇస్తే తప్పకుండా ఈ గ్రామంలో ఒక మంచి నూతనంగా పెద్ద గ్రామ పంచాయతీ భవనం కట్టుకోవాలి. ఇంకా అదనపుగా మాకు ఇంకా కొన్ని చిన్న చిన్నగా అక్కడక్కడ మిగిలిపోయినటువంటి గల్లీలన్నీ సీసీ రోడ్లు చేసుకోవాలి.
అదనంగా ఇంకోటి ఉమ్,
ఇంకా అండర్ డ్రైనేజ్, ముఖ్యంగా గ్రామంలో అండర్ డ్రైనేజ్ చేసుకోవాలి.
ఉమ్. మొత్తం కింద నుంచి ఉమ్, అవును
అది అండర్ డ్రైనేజ్ చేసుకుంటే కొద్దిగా కొన్ని ఇటువంటి మోర్ల ప్రాబ్లాలు పోతాయి.
అవును.
ఇక్కడ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, ఆయన ఏదైతే ఈ గ్రామంలో ఈ వర్కర్స్ను పెట్టిండు, మాకు సొంత ట్రాక్టర్ కొనిచ్చిండు గ్రామ పంచాయతీ జీపీ జీపీ కార్మికులకు ట్రాక్టర్నిచ్చి జీపీ కార్మికులకు పెట్టారు.
ఉమ్. జీపీ కార్మికులకు ఉమ్, గ్రామ పంచాయతీ ఉమ్.
ప్రతి వాడవాడ గల్లీ గల్లీ డైలీ శుభ్రపరచడము, ఈ డ్రైనేజ్ శుభ్రపరచడము, మన అన్ని చక్కగా జరుగుతుంది నీట్నెస్గా. దీనివల్ల ప్రజలకు ఆరోగ్యంగా ఉండడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
మీ ఊరి ప్రజల గురించి మీరు ఒక మాట మాట్లాడాలి అనుకుంటే ఏం మాట్లాడతారు? రైతులు, ఆ, విద్యార్థులు, ఓ యువకులు, ఓ యువతులు, వీళ్ళ మీద ఒక నిమిషం మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు ఒక్క నిమిషంలో?
మా దగ్గర రైతులు చాలా కష్టపడి పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
ఇక్కడ ఎక్కువ ఎక్కువ మట్టుకు రైతులే ఉంటారు మా విలేజ్లో.
అవును, వ్యవసాయం మీద ఆధారపడే ఉంటారు.
యువత కూడా అంత చాలా వ్యవసాయం మీద ఆధారపడిన యువత కూడా చాలా మంచి యువత ఉంది ఇక్కడ.
అవును. ఉమ్.
కొంతమంది జాబులు సంపాదించుకున్నారు, కొంతమంది ఇట్లా విలేకరులు చేస్తారు, కొంతమంది ప్రైవేట్లో కూడా చేస్తారు.
ఉమ్. ఉమ్. మొత్తం మీద అయితే ఊరు కళకళలాడుతున్నది, అసలు ఏం సమస్య లేకుండా.
యువజన స కళకళలాడుతుంది. యూత్ అంతా కూడా పైన ఉంది.
ఉమ్. ఉమ్.
ఏ పని చేసినా ప్రతిదానికి సహకరించే యువత ఉంది, ప్రజలు ఉన్నారు.
ఉమ్. ఏం ఆశిస్తున్నారు మరి ఈ ఊరు నుంచి మీరు? అంటే ఇంకా ఉంటుంది ఒక ఆలోచన అనేది ఉంటుంది.
మేము ఆశించేది ఏం లేదు, మేము ప్రజలకు చెప్పుకోవడానికి చాలా ఉంది.
ఉమ్. ఉమ్.
మా ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి ఈ గ్రామానికి వినలేదు, చాలా చాలా చేశాడు.
అవును. ఉమ్.
మా దగ్గర ఇన్ని కమిటీలు ఇచ్చిండు, ఐదు క్రీడా ప్రాంగణం, కొత్త క్రీడా ప్రాంగణం నిర్మించుకున్నాం.
ఉమ్.
పెద్ద అమ్మో పెద్ద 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 రాళ్ళను తొలగించి నిర్మించుకోవడం జరిగింది.
అవును. ఉమ్.
అదేవిధంగా డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, ఇవన్నీ ఇవన్నీ గ్రామంలో ఉన్నాయి.
ఇవన్నీ ప్రతి గ్రామంలో ఉన్నాయి.
మా గ్రామంలో బ్రహ్మాండంగా మంచిగా నిర్మించుకోవడం జరిగింది.
ఉమ్. స్పెషల్గా చేసుకున్నారు.
స్పెషల్గా ప్లేసులు చూపించి రైతు వేదిక, రైతులు ప్రతిసారి ప్రతి నెలకు ఒకసారి ప్రతి సీజన్లో ఆ రైతు వేదికలో సమావేశమై రైతు వేదికలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చి రైతులకు సూచనలు మీటింగ్ పెట్టి ఏ మందులు వాడాలి, ఎట్లా వాడాలి, ఏం చేయాలని చెప్పేసి సూచనలు ఇవ్వడానికి రైతు వేదిక కూడా చేసుకోవడం జరిగింది.
ఉమ్.
దాని ద్వారా రైతులు కూడా సూచనలు తెలుసుకొని పొలాలకు మంచి మందులు వాడుతూ ఇక్కడ మంచి పంటలు పండించుకుంటున్నారు.
ఇట్లా మళ్ళీ అవకాశం కావాలనుకుంటున్నారా? అది మాత్రం చెప్పలేరు. అవకాశం వస్తే చేస్తాను అన్నారు.
ప్రజలు ప్రజలు అవకాశం ఇస్తే మళ్ళీ ప్రజాసేవ చేయాలనే ఆశ అయితే ఉంది.
వస్తే మామూలుగా మళ్ళీ ఏం చేసుకుంటారు ప్రధాన? <laughs> ఒకవేళ అవకాశం మళ్ళీ ఒకవేళ బై ఛాన్స్ రాలేదు అనుకోండి, అంటే మనం రావద్దన్న ఆలోచన ఏమి ఉండదు.
వస్తే తప్పకుండా రా నా రావద్దన్న
అన్నీ అయితే మనకైతే ఉండాలి. అసలు వస్తే ఏంది, రాకపోతే ఏంది. ఉమ్.
మాకు ఇంకా నేను ఇంకా ప్రజలకు సేవ చేయాలనే భావన నాకు ఉంది. తప్పకుండా నాకే వస్తుందని కూడా ఆశిస్తున్నా. ఆ అవకాశం కూడా మా పెద్దలు ఇవ్వవచ్చు అని అనుకుంటున్నా.
చేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభావం ఏమైనా పడబోతుందేమో.
ఇక్కడ ఏం పడదు.
మళ్ళీ రీసెంట్గానే చెప్పారు అసలు కాంగ్రెస్ ఏజెన్సీ లేదు, కానీ ఇప్పుడు
రీసెంట్లీగా కొంచెము అది చిన్న పథకాల వల్ల ఏదైతే మేము లాస్ట్ మూమెంట్లో ఈ గృహలక్ష్మి అని చెప్పేసి ఆ పేర్లు రాయడము, దళిత బంధు అంతే తప్ప ఇక్కడ ఏమీ పడలేదు.
ఉమ్. అవునవును చెప్పారు దళిత బంధువు అని. ఉమ్.
మా ఎమ్మెల్యే గారు అయితే అన్ని విధాలుగా మంచిగా చేసిండు. ఇక్కడ గ్రామానికి చాలా అభివృద్ధి చేసిండు.
అవునవును.
ప్రజలైతే ఆయన మీద సహనం అయితే లేదు.
ఉమ్.
కొంచెం ఈ పథకాల ద్వారా
ఇక రాష్ట్ర వ్యాప్తంగా పడిన బ్రాండ్ అయిపోయింది దాంతో. అది కూడా మీ గ్రామంలో ఎఫెక్ట్ అనేది జరిగింది. అంటే భవిష్యత్తులో ఆ ఎఫెక్ట్ కనిపిస్తుంది కదా ఇంకా.
జరిగింది అనిపిస్తుంది. మేము వచ్చే ఎలక్షన్లో అయితే మా గ్రామం నుంచి సర్పంచ్ ఖచ్చితంగా మా బీఆర్ఎస్ ఎవరు నిలబడ్డా బీఆర్ఎస్ సర్పంచ్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ.
ఏం చెప్తారు ఇప్పుడు మళ్ళీ ఎలో ఎలబోయే ఎలక్షన్లో మళ్ళీ పలానా చేస్తాను అని ప్రతి ఎలక్షన్లో చెప్తారు. ఎజెండా అనేది ఒకటి ఉంటుంది, మేనిఫెస్టో. ఇప్పుడు సర్పంచ్గా ఎన్నికలు జరగబోతాయి కదా నెక్స్ట్, ఏంటి మీ మేనిఫెస్టో ఏంది ఇప్పుడు నెక్స్ట్?
మేము ఇక్కడ ప్రజలకు చెప్పుకోవడానికి ఇంకా ప్రజలకు కనీస సౌకర్యాలు ఇంకొన్ని ఇచ్చేసేటి కొన్ని ఆ కనీస సౌకర్యాలను కూడా తీరుస్తాము. మరి ఇక్కడ మా ఇంకా మా గ్రామానికి ఇంకా స్కూల్కి సంబంధించినటువంటి అదనపు గదులు గదులు అటువంటి ఇంకా చేయవలసినవి ఉన్నాయి.
అవునవును.
గ్రామంలో ఇంకా కొన్ని ఈ మిషన్ భగీరథ ద్వారా కూడా మేము ఇంటింటికి నీళ్ళు అందిస్తున్నాం.
ఉమ్.
అది కొంత నైంటీ పర్సెంట్ ఇస్తున్నాము, ఒక టెన్ పర్సెంట్ ఎక్కువనే ఉండొచ్చు. అటువంటివి కూడా కంప్లీట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనేది ఉద్దేశం. ఇక్కడ మా దగ్గర గ్రామంలో ఒక ప్రాథమిక వ్యవసాయ కేంద్రం అంటే సొసైటీ కూడా ఉంది.
ఉమ్.
దాని ద్వారా కూడా మేము ఇప్పటికే ఆల్రెడీ రైతులకు ఫర్టిలైజరు అన్ని తీసుకొచ్చి తక్కువ ధరలు, అంటే డీలర్లో మాకు వచ్చినటువంటి ప్రైవేట్లో ఉన్న ధర ఎరువుల ధర కంటే ఇక్కడ మా ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ధరలకే ఇక్కడ సొసైటీ ద్వారా అమ్మడం జరుగుతుంది. మరి ప్రజ రైతులకు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ఇక్కడ రెండు కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రతిసారి రెండు కొనుగోలు కేంద్రాలు పెట్టి ఇక సొసైటీ ద్వారా ఒకటి వడ్లు కొనుగోలు కొనడం
ఉమ్. అంటే వడ్లు. ఉమ్. ఉమ్. అవును.
కొని సకాలంలో డబ్బులు కూడా వచ్చే విధంగా ప్రయత్నిస్తున్నాం. ఇంకా ఇక ఆ విధంగా చేయాలి
అంటే మీరు ఏంది ఇప్పుడు మొత్తం భవిష్యత్తులో ఏం చేసుకుంటామంటే ఏం చెప్పట్లేరు అసలు.
భవిష్యత్తులో. సరే అదే చెప్తున్నా, మాకు ఇంకో బిల్డింగ్ కావాలి, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావాలి.
ఉమ్. ఉమ్.
ప్రజలకు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి ఇట్లా
ఇక అవసరమైన అభివృద్ధి చేసుకోవడమే ఇక.
గ్రామ పంచాయతీ లెవెల్లో ఏమవుతుందో అవి
ఉమ్. అంటే అవసరమైన అభివృద్ధి చేసుకోవడమే ఇంకా ప్రధానంగా అంటే.
చేసుకోవడమే.
ఉమ్.
మా ఎమ్మెల్యే మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే కాబట్టి మేము చాలా అభివృద్ధి చేసుకోవాలి.
అంటే ఇప్పుడు చేసుకోరా?
మేము సర్పంచ్ గెలిచి మాకు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే సహకరిస్తే మేము కూడా వాళ్ళకు సహకరిస్తాం, మాకు సహకరిస్తే ఆయన ద్వారా కూడా అభివృద్ధి చేసుకుంటాం.
ఉమ్. మరోసారి ప్రజలు మీకు అవకాశం ఇస్తే ప్రధానంగా ఇంకేమి కోరుకుంటారు? ఇప్పుడు కొత్తగా వచ్చిన శాసనసభ్యులు కావచ్చు, బై ఛాన్స్ ఎవరైనా సరే నాయకులు మీ గ్రామానికి వస్తే కావచ్చు, మీరైనా స్పెషల్గా అడిగితే ఏం అడుగుతారు?
మేము ఇంకా ప్రజలు మళ్ళీ అవకాశం ఇస్తే మాకు ఈ గ్రామానికి ఇంకా మాకు ముఖ్యంగా యువత చదువుకోవడానికి ఒక గ్రంథాలయము కంపల్సరీ కావాలి. అదేవిధంగా మాకు ఇంకొక వాటర్ కొద్దిగా ఇబ్బంది ఉంది, అదనపుగా ఇంకో వాటర్ ట్యాంక్ కావాలి. అవకాశం ఉంటే పిల్లలకు ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు ఉంది, జూనియర్ కాలేజ్ కూడా కోరుకుంటాము, చేసుకునే ప్రయత్నం చేస్తాము.
ఉమ్.
అదేవిధంగా మాకు మీడియం ప్రాజెక్టు నల్లవాగు ప్రాజెక్ట్ ఉంది.
ఉమ్.
దాని ద్వారా దానికి ఇరవై ఆరు ఇప్పటికే మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు ఇరవై ఐదు కోట్లు మంజూరు ఇచ్చిండు. సో అవి అయితే పనులు జాగుతున్న జరుగుతున్నాయి. మరి రైతులకు వానాకాలం యాసకి రెండు పంటలకు నీళ్ళు వచ్చే విధంగా కంపల్సరీ రెండు నీళ్ళు వచ్చే విధంగా కూడా దాన్ని కూడా కృషి చేస్తాం. మరి మా ఇక్కడ ఉన్నటువంటి యువతకు ప్రత్యేకంగా అందరూ కూడా ఇక్కడ గ్రామంలో పార్టీలకు అతీతంగానే మాకు అందరు సహకరిస్తారు. ఇంకా ఆ విధంగానే కొనసాగుతాం. మళ్ళీ అవకాశం ఇస్తే పార్టీలకు అతీతంగా ప్రజలకు సహకారం చేయడానికి ముందుకు వస్తాం. ఈ ఎస్సీ కమిటీలు కూడా కొద్దిగా ఇన్కంప్లీట్ ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇక ప్రజల కొరానికే నిరంతరం పార్టీలకు అతీతంగా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ ఊళ్ళో పండుగలు కావచ్చు, ఏదైనా సరే ఎట్లా జరుగుతాయి?
మా ఊర్లో ఏ పండుగలైనా దసరా కానీ, ఇక్కడ మాకు దుర్గామాత అని గుడి ఉంది. ఎస్సీలు కూడా వాళ్ళు పొలాల జాతర అని చేసుకుంటారు.
ఉమ్.
ప్రతిదీ ఏ వ్యక్తి వ్యక్తిపరంగా జరగదు, పార్టీ పరంగా జరగదు.
అంటే ఉమ్, ఉమ్,
ప్రజలను అందరినీ పార్టీలకు అతీతంగా కలిసి మెలిసి పని చేసుకుంటాం. అందరం పండుగలు కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటాం.
ఉమ్.
అన్నదమ్ములు లేక అందరం మంచిగా కలిసి చేసుకుంటాం. ఎవి ఉన్నా ఏ సమస్యలు ఉన్నా కూడా కూర్చుండి ఈ నా మనిషి ఆ నా నీ మనిషి అనే విధంగా లేకుండా కలుపుకొని పనులు చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఇంకా ముందు కూడా అదే ప్రయత్నం చేస్తాం.
వచ్చి రాగానే ఊరు మొత్తం ఒక మా ఎవరైనా కొత్త వ్యక్తి వస్తే ఇది మండల కేంద్రమా అని అనుకుంటారు. చూస్తే మాత్రం గ్రామ పంచాయతీ అంటారు. భవిష్యత్తులో మండల కేంద్రం ఏమైనా కావాలని ఆశ ఆలోచన ఉందా? అడుగుతారా?
మండల కేంద్రం కూడా మండల కేంద్రం కూడా కావాలని ఆశ ఉంది.
అడిగిరా భవిష్యత్తులో ఏమో ఇంతకుముందు?
ఇంకోటి మాకు ఇక్కడ ఆల్రెడీ హాస్పిటల్ ఒకటి చిన్న హాస్పిటల్ ఉంది, ప్రాథమిక హాస్పిటల్ కూడా కావాలని కోరుకుంది. దాన్ని కూడా ఆల్రెడీ పెట్టినా నేను ఇప్పటికే.
ఉమ్,
అది కూడా మాకు వచ్చే అవకాశం ఉంటే దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. ఇంకోటి చిన్నగా మాకు బ్యాంకు ఇబ్బంది కొద్దిగా ఉంది. ఇక్కడ రైతులకు ఏ లోన్ తీసుకోవాలన్నా క్రాప్ లోన్ కూడా సిర్గాపూర్ వెళ్ళాలి. సిర్గాపూరు అక్కడ ఎస్బిహెచ్ ఉంది, ఎస్బీఐ ఉంది, ఎస్బీఐ బ్యాంక్ ఉంది. అక్కడికి ఏ మనుషులు పోవాలన్నా ఇక్కడ ఓల్డేజ్ పింఛన్ కూడా మా వృద్ధులు పోవాలంటే చాలా కష్టంగా ఉంది, బస్ సౌకర్యం లేదు. మేము నారాయణఖేడ్ పోయి వెళ్ళే పరిస్థితి ఉంది.
ఉమ్.
మరి దాని కొరానికి ఇప్పటికే మేము కొన్ని ప్రతిపాదనలు ఇచ్చాం. మా కల్లేరు ఎస్బీఐకి మారిస్తే మాకు చాలా దగ్గర అనుసంధానం చేస్తే బాగుంటుంది.
అంటే అనుసంధానం మీకు ఉమ్.
ఇంకోటి మాకు ఇక్కడ నారాయణ
అనుసంధానం అంటే ఎట్లా, ఏ రకంగా అవసరం అది మీకు కల్లేరు?
అనుసంధానం అంటే మాకు ఆ బ్యాంకు నుంచి ఇక్కడ మార్చాలి.
ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఎక్కడైనా డబ్బులు పడితే ఎక్కడైనా తీసుకోవచ్చు.
కృష్ణాపూర్ గ్రామము సిర్గాపూర్ బ్యాంక్ కింద ఉంది, అది కల్లేరుకు మార్చాలి.
ఆ, ఓకే. ఆ. కాప్ లోన్ కావచ్చు, ఏదైనా అక్కడనే ఉంటుంది.
క్రాప్ లోన్ కావచ్చు, ఏదైనా డ్వాక్రా గ్రూప్లో కావచ్చు.
ఆ, ఓకే. ఉమ్.
ఈ కల్లేరు అంటే మాకు ఐదు కిలోమీటర్లు ఇక్కడ నుంచి, సిర్గాపూర్ అంటే చాలా దూరం ఉంటుంది.
ఉమ్.
కాబట్టి కల్లేరుకు అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ప్రజల అవకాశం.
ఈ రకంగా ఆలోచన చేస్తారు.
ఒక బస్సు కూడా ఈ పిల్లలు చదువుకునే వాళ్ళకు కూడా ఎంప్లాయీస్ కానీ కూడా బస్సు కూడా గతంలో మాకు నారాయణఖేడ్ నుంచి నాగ్దర్ వయా నాగ్దర్ కృష్ణాపూర్ కల్లేరు మీదుగా నిజాం సాగర్ పోయి వస్తుండే.
ఉమ్.
మార్నింగ్ ఎనిమిది గంటలకు ఏడు గంటలకు అక్కడి నుంచి వెళ్ళి ఎనిమిది గంటలు తొమ్మిది గంటల వరకు నిజాం సాగర్ పోయి మళ్ళీ అదే బస్సు రిటర్న్ అయ్యి నారాయణఖేడ్ పోయి మధ్యాహ్నం మళ్ళీ వేరే bus change driver conduct change అయ్యి వస్తుండే. అది మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకు నిజాం సాగర్ రెండు గంటలకు పోయి మూడు గంటలకు నైట్ నైట్ ఆల్ట్ ఇక్కడ కల్లేరు నైట్ ఆల్ట్ ఉంటుండే బస్సు.
అది కొంచెం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల లేకుంటే ప్రజల వీళ్ళ ఆటోలు వీటోలు ఎక్కువ ఉండట్లా రద్దు అయింది, కొద్దిగా తిరుగుతలేదు. దాన్ని పునరుద్ధరిస్తాం. ఆ బస్సును
ఇవన్నీ ఒక సర్పంచ్గా గెలిస్తే ఒక పెద్ద మనిషిగా పోయి అడగడమే తప్ప గ్రామ పంచాయతీలో చేసుకోవడానికి ఏం లేవు.
అడుగుతాం, మా ఎమ్మెల్యే గారి సహకారం కానీ చేయవలసింది కానీ కోరుకుంటాం.
సహకారం ఖచ్చితంగా ఉండాల్సిందే, దానికి.
మాకు అవసరాన్ని మా గ్రామాభివృద్ధికి తప్పకుండా ఎమ్మెల్యే గారిని కూడా సంప్రదించి అడిగి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
రైట్, కిస్టాపూర్ సర్పంచ్ గారు చెప్తున్నటువంటిది, గతం నుంచి మేమే ఇక్కడ మా పార్టీని అధికారంలో ఉంది, టీడీపీ ఉన్నప్పుడు కూడా మేమే అధికారంలో ఉన్నాం, మాకు సంబంధించిన వాళ్ళమే. ఇప్పుడు బీఆర్ఎస్ ఏర్పడిన తర్వాత కూడా మేమే సర్పంచ్గా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఏ పార్టీని మొగ్గు అంటే ఏ పార్టీ వైపు కూడా మొగ్గు చూసే అవకాశం లేదు. మళ్ళీ ప్రజలు అవకాశం ఇస్తారనే నమ్మకం కూడా ఉంది. అవకాశం ఇస్తే ఇంకా అవసరమైన అభివృద్ధిని చేసుకుంటూ ఇంకా గ్రామ పంచాయతీ భవనం కావచ్చు, స్కూల్ అదనపు గదులు కావచ్చు, ఇంకా అవసరమైన అభివృద్ధి చేసుకుంటామని చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనితో ప్రవీణ్ కుమార్, నారాయణ.